Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ వీడియోలో మనం భోజనం తర్వాత నడిస్తే ఎన్ని లాభాలో తెలుసుకుందాం. తిన్న తర్వాత ఆపాసవాయువు, మలబద్ధకం వంటి జీర్ణక్రియకు సంబంధించిన సమస్యలు ఉంటే భోజనం చేశాక వంద అడుగులు నడవడం అలవాటు చేసుకోండి. భోజనం చేసిన వెంటనే జీర్ణక్రియ మొదలవుతుంది. ఆ ప్రక్రియకు కావలసిన ఎంజైమ్లు విడుదలవ్వడం మొదలవుతుంది. భోజనం తిన్నాక నడవడం వల్ల పొట్టలో చేరిన గ్యాస్ మొత్తం బయటకు పోయేందుకు వీలు కల్పించినట్టు అవుతుంది. ఇది మెరుగైన జీర్ణక్రియకు ఉపయోగపడుతుంది. ఇలా భోజనం తిన్నాక నడవడం వల్ల సాధారణంగా వచ్చే ఎసిడిటీ లేదా అజీర్ణం వంటి సమస్యలు రాకుండా అడ్డుకోవచ్చు. ఇక మెరుగైన నిద్ర కోసం ఏం చేయాలో తెలుసుకుందాం. రాత్రి భోజనం చేసిన తర్వాత వంద అడుగులు వేయడం వల్ల నిద్ర మత్తుగా పట్టే అవకాశం ఉంటుంది. మీ ఇంట్లో కొన్ని నిమిషాల పాటు ఉత్త పాదాలతో నడవండి. ఇది శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది, సుఖంగా నిద్రపోవడానికి సహాయపడుతుంది. ఇక డయాబెటీస్ అదుపులో ఉండాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. టైప్ టూ డయాబెటీస్తో బాధపడుతున్న వ్యక్తులు భోజనం చేశాక ఖచ్చితంగా వంద అడుగులు నడవాలి. ఇది ఆహార పదార్థాల విచ్ఛిన్నం కారణంగా రక్తంలో చక్కెర స్థాయిలు అమాంతం పెరగకుండా అడ్డుకుంటుంది. శారీరకంగా చురుకుగా ఉండేలా చూస్తుంది. రక్తంలో ఉన్న అదనపు గ్లూకోజ్ను వినియోగిస్తుంది. కాబట్టి డయాబెటీస్ అదుపులో ఉంటుంది. ఇక బరువు తగ్గేందుకు ఏం చేయాలో తెలుసుకుందాం. రాత్రి భోజనం చేసిన తర్వాత పావు గంట పాటు నడవడం వల్ల ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందవచ్చు. ముఖ్యంగా బరువు తగ్గడానికి ఇది ఎంతో సహాయపడుతుంది. బరువు తగ్గేందుకు అత్యంత ప్రభావవంతమైన మార్గాలలో భోజనం చేశాక వంద అడుగులు నడవడం అనేది ఒకటి. మొత్తం ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఆయుర్వేదంలో శతపావళికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మీ జీవితంలో కూడా దీనికి ప్రాముఖ్యత ఇచ్చి భోజనం చేసిన వెంటనే వంద అడుగులు నడవడం అలవాటుగా మార్చుకోండి. ఒక నెల రోజుల్లోనే మీకు దీని గొప్పతనం తెలుస్తుంది. మీ ఆరోగ్యంలో కూడా ఎన్నో మార్పులు వస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు. Like, share and subscribe.